శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం మంత్రాన్ని ఎక్కడ చేస్తే అద్భుతమైన ఫలితాలు లేదా త్వరగా సిద్ధిస్తుంది అనేది చూద్దాం. ఇంతకుముందు వీడియోలో ఎలా చేస్తే, ఎటువంటి నియమాలు పాటిస్తే మంత్రం ఎలా సిద్ధిస్తుందో తెలుసుకున్నాం. ఈ వీడియోలో మనం మంత్రం ఏ ప్ర- ప్రదేశాల్లో, ఏ ఏ కాలాల్లో చేస్తే అది త్వరగా సిద్ధిస్తుందో తెలుసుకుందాం. మనం ఎందుకు ఇవి చాలా ఇంపార్టెంట్ అంటే, మీరు ఏ మంత్రం చేసినప్పటికీ కూడా మీరు ఈ నియమ నిబంధనలను పాటించకుండా చేసినట్లయితే పెద్ద ఉపయోగం ఏం లేదు. కానీ ఈ మీరు ఈ నియమ నిబంధనలను తెలుసుకొని ఒక పద్ధతిగా మంత్రానుష్ఠానం చేసినట్లయితే ఖచ్చితంగా అద్భుతమైన ఫలితాలు ఉంటాయనడంలో ఏ మాత్రం తిరుగులేదు. సో ఈ వీడియోలో మనం ఇప్పుడు చూద్దాం. మనం ముఖ్యంగా ఏ మంత్రం అయినప్పటికీ కూడా, అది రామ మంత్రం కావచ్చు, లేదంటే ఆంజనేయ స్వామి మంత్రం కావచ్చు, శివ మంత్రం కావచ్చు, వీటి గురించి కూడా నేను మరిన్ని డీటెయిల్స్ ఇస్తాను. ఏ సుబ్రహ్మణ్య స్వామి మంత్రం కావచ్చు, ఏ మంత్రం అయినప్పటికీ కూడా మీరు ఎప్పుడు ఎక్కడ ఎలా చేయాలి అనేది చూద్దాం మనం. ముఖ్యంగా బృహన్నీల తంత్రం అని చెప్పి ఒక తంత్రం ఉంది. ఆ తంత్రంలో ఒక మంత్రాన్ని ఎలా చేయాలో చాలా అద్భుతంగా ఇచ్చారు. ఈ బృహన్నీల తంత్రం, నీల సరస్వతికి సంబంధించినటువంటి తంత్రము చాలా అద్భుతమైనటువంటి మంత్ర రహస్యాల్ని వెల్లివిరుస్తోంది. అందులో కొన్ని మంత్ర రహస్యాలు నేను మీకు ఈరోజు అందిస్తాను. మీకు ముఖ్యంగా ఓకే, ఎత్తైన ప్రదేశాల్లో, కొండ ప్రాంతాల్లో, పర్వత ప్రాంతాల్లో, నది ఒడ్డున, అదేవిధంగా సముద్రపు ఒడ్డున, అదేవిధంగా శ్మశానంలో, తీర్థక్షేత్రాల్లో. తీర్థక్షేత్రాలు అంటే మనకి అష్టాదశ శక్తిపీఠాలు ఉన్నాయి, అదేవిధంగా జ్యోతిర్లింగాలు ఉన్నాయి. ఏదైనా ఒక సిద్ధక్షేత్రము అంటే ఆ స్థలం యొక్క ప్రభావం ఓకే మీరు మీరు చేస్తున్నటువంటి మీ ఆరా మీద, మీ యాస్ట్రల్ బాడీ మీద పడుతుంది. కాబట్టి మీరు మంత్రాతో వర్క్ చేస్తున్నప్పుడు మరింత పునీతమై, మరింత శక్తివంతమై అద్భుతమైనటువంటి ఫలితాలను ఇస్తుంది. అంటే మీ ఇంట్లో చేసేటప్పుడు ఒక మంత్రం వన్ యూనిట్ ఎనర్జీ ఇస్తే, ఏదైనాటువంటి ఇప్పుడు చెప్పిన ప్రదేశాల్లో, అంటే ఎత్తైన ప్రదేశాల్లో, పర్వత శిఖరాల్లో, సముద్రపు ఒడ్డున, నదీ ఒడ్డున కానీ మీరు చేసినట్లయితే వేరెట్లు ఫలితాన్ని ఇస్తుంది. అదేవిధంగా పౌర్ణమి, అమావాస్య తిథుల్లో కూడా చేసినటువంటి కాలానికి సంబంధించినవి, అలాగే అష్టమి కూడా. అదేవిధంగా అఫ్కోర్స్ ఇక్కడ తిథుల పరంగా తీసుకున్నట్లయితే ఒక ఒక్కొక్క మంత్ర, ఒక్కొక్క దేవతకి ఒక్కొక్క తిథి కూడా ఇవ్వడం జరిగింది. ఆ వివరాలు నేను మీకు అప్కమింగ్ వీడియోలో అందిస్తాను నేను. సో ఈ వీడియోలో ముఖ్యంగా స్థలాలు, కాలాల గురించి చూద్దాం. ముఖ్యంగా బ్రహ్మీ ముహూర్తంలో చేసేటువంటి మంత్రాలు శుచిగా ఖచ్చితంగా చేయాలి, అద్భుతమైన ఫలితాలను ఇస్తాయి. అలాగే సంధ్యా సమయాల్లో, అంటే మనకి ఉదయ సంధ్య, మధ్య మధ్యాహ్న సంధ్య, సాయంత్ర సంధ్య ఉన్నాయి కదా, ఆ సమయంలో చేసేటువంటి మంత్రాలు కూడా చాలా అద్భుతమైన ఫలితాలు ఇస్తాయని చెప్పేసి మన యొక్క బృహన్నీల తంత్రం చెప్తుంది. అయితే బృహన్నీల తీర్థం ఒక రహస్యాన్ని వెల్లివిరుస్తుంది. ఏంటంటే మీరు మంత్రంతో వర్క్ చేసేటప్పుడు ముఖ్యంగా స్వరాన్ని, ఇక్కడ స్వరయోగాన్ని కూడా తీసుకోవడం జరిగింది. అంటే మీరు స్వర సూర్యస్వరాన్ని, మీరు ఏ స్వరం ఉన్నప్పటికీ కూడా దాన్ని సూర్యస్వరానికి మళ్ళించి ఆ సూర్యస్వరంతో చేసినట్లయితే అద్భుతమైన ఫలితాలను మంత్రం ఇస్తుందని చెప్పేసి బృహన్నల తంత్రం చాలా స్పష్టంగా చెప్తుంది. అయితే మీకు ఇక్కడ ఒక డౌట్ రావచ్చు, మరి సూర్యస్వరాన్ని ఎలా ఆడించాలి? ముందు ఈ స్వరాలు ఏంటో తెలుసుకుందాం మనం. కుడివైపు ఉండేటటువంటి స్వరాన్ని సూర్యస్వరం అంటాం, ఎడం వైపు ఉండేటటువంటి స్వరాన్ని చంద్రస్వరం అంటాం. ఈ మధ్యలో ఉన్నటువంటి స్వరాన్ని అగ్నిస్వరము, లేదా వీటిని ఏడా పింగళ నాడులని, గంగా యమునా సరస్వతి అని కూడా అంటాం. ఈ సూర్యనాడి ఆడేటట్టు చూసుకోవాలి మీరు మంత్రం చేసేటప్పుడు. ఆడేటట్టు చూసేయాలంటే ఏం చేయాలి? ఫర్ ఎగ్జాంపుల్, మీరు మంత్రం చేస్తు మంత్రం చేస్తున్న సమయానికి చంద్రనాడి ఆడుతుంది అనుకోండి. అప్పుడు ఏం చేయాలంటే మీ యొక్క ఎడమ చేయి వైపు ఓకే ఇలా ఉంటారు మీరు, ఇలా పడుకోవడం కానీ, లేదైనా ఏదైనా ఒక గుడ్డ కానీ, లేదైనా ఒక దిండు కానీ పెట్టి ఒత్తిడి తెచ్చినట్లయితే కాసేపట్లోనే అది ఆశ్చర్యకంగా మీ యొక్క చంద్రస్వరం నుంచి సూర్యస్వరానికి మారడం జరుగుతుంది. అలా సూర్యస్వరంలోకి మారిన తర్వాత జపమాల పట్టుకొని మీరు ఏ దేవతా మంత్రం అయితే చేస్తున్నారో ఆ దేవతా మంత్రాన్ని ఓకే మనసా వాచాకర్మ శ్రద్ధగా చేసినట్లయితే ఖచ్చితంగా మంత్రం సిద్ధించి అద్భుతమైన ఫలితాలు ఇస్తుంది. సో మరిన్ని విశేషాలు అప్కమింగ్ వీడియోలో చూద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.